జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పిలుపు మేరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు నాలుగో విడత కార్యక్రమాన్ని గుంతకల్ నియోజకవర్గంలోని గుంతకల్లు పట్టణమునందు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పూల రమణ ఆధ్వర్యంలో నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం ప్రారంభించారు. జనసేన సభ్యత్వం తీసుకున్న వారికి 5 లక్షల జీవిత ప్రమాద బీమా. జూలై 18 నుంచి ఆంధ్రప్రదేశ్లో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టింది జనసేన పార్టీ. లక్షల్లో క్రియాశీలక సభ్యత్వాన్ని సాధించడమే పార్టీ లక్ష్యంగా పెట్టుకున్నట్లు పూల రమణ పేర్కొన్నారు. గుంతకల్లులో ఉత్సాహంగా జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. అనంతపురం జిల్లా గుంతకల్లు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పూల రమణ మాట్లాడుతూ, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన పార్టీకి క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేయడమే లక్ష్యంగా కొత్త సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. జూలై 18 నుంచి 28 వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. క్రియాశీలక సభ్యత్వం పొందే ప్రతి ఒక్కరికి ప్రమాద, జీవిత బీమా కూడా అందించనున్నారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కొత్త సభ్యులను చేర్చుకోవడంతో పాటు పాత సభ్యత్వాల రెన్యువల్ కూడా చేపట్టనున్నారు. జన సైనికులకు అండగా రాష్ట్రంలో కార్యకర్తలకు భరోసా ఇచ్చే విధంగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఏపీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన నాలుగవ విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం గుంతకల్లు పట్టణంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు పూల రమణ ఆధ్వర్యంలో కోలాహలంగా జరిగింది. పట్టణంలో ఉత్సాహంతో క్రియాశీలక సభ్యులుగా చేరుటకు ఆసక్తి కనబరిచారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గోవిందరాజులు, దోసలుడిగి మల్లికార్జున, కొట్టాల శిక్షావల్లి, జనసేన మహిళా నాయకురాలు వకాల ఉమా, జంగండి ప్రేమలత, అంచికట్టి జయశ్రీ, ఉమ్మరిశెట్టి స్వర్ణలత, ఆకుల శారద తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు మొదలైంది. మరి ఈ రోజు నుంచి 10 రోజుల దాకా 28వ తారీఖు వరకు ఈ సభ్యత్వ కార్యక్రమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. చాలామంది వాలంటీర్గా జనసేన పార్టీలకు మేము చేరుతాము, మాకు సభ్యత్వం ఇవ్వండి అని చేసి చెప్పని చాలామంది ఆసక్తి చూపుతున్నారు. అది ఎందుకు జరుగుతుందని చెప్పంటే, ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, ఒక ప్రజానాయకుడు, ఒక పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వారి నాయకత్వం అవసరం అని చెప్పనేసి ప్రజలందరూ కూడాను వాలంటీర్గా జనసేన పార్టీ సభ్యత్వాన్ని కోరుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము పార్టీ పుట్టిన రోజు నుంచి మేము పనిచేస్తున్నాం పార్టీ కోసం. ఈ రోజు వాతావరణం చూస్తుంటే ఎంతో ఆనందం అవుతుంది. జనసేన పార్టీ అనగానే ప్రతి ఒక్క చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నాం ఇట్లాంటి మంచి, అంటే తన కష్టం తను పడుతున్నటువంటి ఒక వ్యక్తి కూడా జనసేన పార్టీకి మేము సపోర్ట్ ఉంటాం, మేము ముందుకు వస్తామని చెప్పనే ఉద్దేశం చేత ముందుకు వస్తున్నారు. మరి అలాంటి వారికి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. గుంతకల్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఇలాగే పెద్ద ఎత్తున ఈ 10 రోజులు జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి జనసేన పార్టీకి ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో అలాంటి వాళ్ళందరినీ కూడాను భవిష్యత్తులో పార్టీ కోసం పనిచేసే విధంగా, ప్రజలకు పనిచేసే విధంగా వీళ్ళందరినీ కూడా తీర్చిదిద్దుకుంటాం. మరి పార్టీ అంటే కేవలం పార్టీనే కాకోకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ కూడాను జనసేన పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ఒక మంచి విశ్వాసమైనటువంటి, ఒక నమ్మకమైనటువంటి ఒక వ్యక్తిగా పనిచేస్తూ ముందుకు పోతామని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటాను. ఇదే విధంగా జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ యొక్క ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో ప్రజలకు బాగా చేయాలా, మంచి చేయాలన్నటువంటి ఆ చిత్తశుద్ధికి మేమంతా సపోర్టర్స్గా నిలబడతాం. జనసేన పార్టీని బలోపేతం చేస్తాం. ప్రజల్లో ఈ యొక్క జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తాం. అందరినీ కూడాను సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటాను. నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. జనసేన పార్టీ అనగానే ఈరోజు వాలంటీర్గా వస్తున్నారు, మేము జనసేన పార్టీలో చేరుతాం, మాకు సభ్యత్వం ఇవ్వండి అని చెప్పని. నిజంగా ఇదందరికీ కూడా మా పార్టీలో ఉన్నటువంటి 50 మంది ప్రతి ఒక్కరికి కూడాను ఇదంతా గర్వించదగ్గ విషయం. మరి ఇలాంటి ఈ రోజు ఇట్లాంటి రోజు వచ్చిందని చెప్పంటే దీనికి అన్నింటికీ వెనుకున్నటువంటి కష్టపడుతున్నటువంటి వ్యక్తి మా నాయకుడు, మా రాష్ట్ర నాయకుడు, మా పార్టీని స్థాపించినటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క ఇది చెందుతుందని చేసి చెప్పనేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. నా పేరు పూలా వెంకటరమణ, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. నేను జనసేన పార్టీకి ముందు నుంచి కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ముందుకు కూడా ఇదే విధంగా కష్టపడుతూ ముందుకెళ్తాం. పార్టీని బలోపేతం చేస్తాము. ప్రజల కోసం, పార్టీ కోసం ముందు నుండి పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. అదేవిధంగా ఈ సందర్భంగా తెలియజేసుకోవడం ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ అయినా కూడాను వాళ్ళ పార్టీలో చేరేటువంటి యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది చాలా ప్రధానమైనటువంటిది. మరి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి జన సైనికుడు, పార్టీలో ఉన్నటువంటి సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడాను మంచి చేయాలని చెప్పినటువంటి సదుద్దేశం చేత ప్రమాద బీమా వసతిని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఏ కార్యకర్త అయినా, సభ్యత్వం ఉన్న ఏ కార్యకర్త అయినా కూడాను ప్రమాదంలో ఏదైనా జరగరానిది జరిగితే అటువంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ ఇన్సూరెన్స్ బీమా పథకం ద్వారా 5 లక్షల రూపాయలు ఎవరైతే కార్యకర్త చనిపోతారో వాళ్ళ నామినీ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి డైరెక్ట్గా 5 lakhs rupees వచ్చే విధంగా పార్టీ సభ్యత్వ నమోదు లింక్ చేయడం అన్నది చాలా గొప్ప విషయము. అదేవిధంగా ఏ కార్యకర్త అయినా కానీ ఎక్కడైనా ప్రమాదవశాత్తు ఏదైనా పడి గాయాలవుతే వాళ్లకు మెడికల్ రియంబర్స్మెంట్ కూడా 50,000 రూపాయలు తక్షణమే అందించేటువంటి విధంగా ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో ఇమీడియట్ నన్ను కలపడం జరిగింది. మరి ఇట్లాంటి నాయకత్వం ఉన్నటువంటి ఈ జనసేన పార్టీని ఇంకా మున్ముందుకు ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కోసం నిరంతరం పనిచేస్తామని చెప్పని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. జై జనసేన, జై జనసేన.